ఢిల్లీలోనే తేల్చుకుంటాం. బీసీ రిజర్వేషన్లపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఆందోళనకు కార్యాచరణ. సో మనం చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్పై ఢిల్లీలోనే తేల్చుకోవాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇందుకోసం సీఎం, మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీకి తరలి వెళ్లాలని నిర్ణయించారు. రాష్ట్రపతిని కలిసి బిల్లు ఆమోదం కోసం విజ్ఞప్తి చేయాలని, సానుకూల స్పందన రాకుంటే కాంగ్రెస్, ఇండియా కూటమి ఎంపీలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారన్నమాట. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, బీసీలకు విద్యా, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని పేర్కొన్నారు. శాసనసభలో బిల్లుకు మద్దతు తెలిపిన భాజపా నాయకులు ఇప్పుడు మోకాళ్ళడ్డుతున్నారని, కడుపులో కత్తులు పెట్టుకుని మాట్లాడుతున్నారని అన్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ సీఎం, లోక్సభ, రాజ్యసభలో ప్రతిపక్ష నేతలు అడుగుతున్నారని, మూడు రోజుల కార్యక్రమానికి రాష్ట్రం నుంచి మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఢిల్లీ వెళ్లనున్నారు. బీసీ రిజర్వేషన్ కోసం చేస్తున్న పోరాటానికి బీసీ మేధావులు, సంఘాలు, రిజర్వేషన్లు కోరుకున్న కోరుకుంటున్న వారంతా కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేశారన్నమాట. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో యాభై శాతం పరిమితి దాటిపోయిందన్నారు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ సామ దాన భేద దండోపాయాల పద్ధతిలో ముందుకు వెళ్తుందని చెప్పేసి చెప్పారు. బీసీ లబ్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో బీసీలందరికీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో ఈ రిజర్వేషన్లు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాష్ట్రపతికి చేరిన ఆర్డినెన్స్ ముసాయిదా. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ మంత్రివర్గం సిఫార్సు చేసిన ఆర్డినెన్స్ ముసాయిదాను గవర్నర్ తన శనివారం రాష్ట్రపతికి పంపినట్లు తెలిసింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం స్థానిక సంస్థలో బీసీ రిజర్వేషన్ల అంశం మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చినప్పుడు ఆర్డినెన్స్ ముసాయిదాను గవర్నర్ రాష్ట్రపతికి పంపినట్లు తెలుస్తుందన్నమాట. దీనిపై సుదీర్ఘ చర్చ అనంతరం ముఖ్యమంత్రి, మంత్రులు సహా అధికారిక పార్టీ సంబంధించి ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఢిల్లీలో మకాం వేసి రాష్ట్రపతిని కలిసి ఆమోదం తెలపాలని కోరాలని చెప్పేసి డిసైడ్ చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏది ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో బీసీలందరికీ నలభై రెండు శాతం విద్యలోను, ఉద్యోగాల్లోనూ, రాజకీయాల్లోనూ సంబంధించి ఉండాలని చెప్పేసి వీరైతే పట్టుబడుతున్నారు. ఇది మంచిదే ఒక అందుకు ఈ సామాజిక వర్గానికి అయితే చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.